Hi అండి, నమస్తే. నేను మీ నవీన్ నాని. ఈరోజైతే స్పెషల్గా మనం సమోసాని అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా ఒక బౌల్లోకి మైదా అయితే తీసుకోండి. అందులోకి 2 spoons oil, 1 spoon salt and కొంచెం జీలకర్రని అయితే యాడ్ చేయండి. అవంతా బాగా మిక్స్ అయ్యేటట్టు చూసుకోండి. పిండిని అయితే బాగా మిక్స్ చేసి ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోండి. ఆనియన్ సమోసాలోకి స్టఫ్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా సన్నగా తరిగిన ఆనియన్స్ తీసుకొని ఒక బౌల్లోకి, అందులోకి ఉప్పు, మసాలా, కారం, కరివేపాకు, కొత్తిమీర అన్నిటిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టుకోండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి రిజల్ట్ అయితే చూడండి. రిజల్ట్ బాగుంటే, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాటర్ యాడ్ చేసి పిండిని అయితే ఇలా తయారు చేసుకోండి. ఇది అరగంట సేపు పక్కకైతే పెట్టుకోండి. ఆనియన్స్ని అయితే ఇలా సన్నగా తరిగి అందులో మసాలాని అయితే యాడ్ చేసి స్టఫ్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. మైదాని చపాతీలాగా తయారు చేసుకొని ఇలా చేసుకొని స్టఫ్ని అయితే దాంట్లో పెట్టేసి క్లోజ్ చేసుకొని సమోసాని అయితే ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ను డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ యూస్ చేయండి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేస్తున్నాము సమోసాని. కేర్ఫుల్గా అయితే మనం ఆయిల్తో హ్యాండిల్ చేయాలి. Be careful guys. Guys, ఫైనల్గా అయితే రిజల్ట్ అయితే వచ్చింది. మీకు ఇది నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ అయితే చేయండి. Bye bye. This is Naveen Nani signing off.